శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది తెలుగువారి అతిపెద్ద పండుగ. ఈ రోజు నుండే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియజేసే పంచాంగ శ్రవణం ఉంటుంది. వాతావరణంలో అనుకూలంగా ఉంటుందా లేదా అతివృష్టి అనావృష్టి లాంటివి ఉన్నాయా, తుఫానులు భూకంపాలు లాంటి ప్రకృతి ప్రళయాలు ఏమైనా ఉన్నాయా, దేశం సుభిక్షంగా ఉంటుందా లేదా తదితర అంశాలన్నీ పంచాంగంలో చోటు చేసుకుంటాయి. అందుకే ఉగాది రోజు అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. తిథి, వారం, నక్షత్రం, యోగం వివరించే పంచాంగం పంచాంగ శ్రవణం సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. పంచాంగకర్త, నవనాయకులు, ఉపనాయకులు వారికి ఆధిపత్యం వహించే గ్రహాల వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు, ఫలాలు, వివిధ నక్షత్ర రాశులు, వారి రాశి ఫలాలు, ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం వాటి గురించి వివరంగా తెలియజేస్తారు. దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి వ్యయం చేయకుండా, తొందరపాటు చర్యలతో అవమానాలు పాలు కాకుండా జాగ్రత్త పడతాడు. అంతేకాదు, గ్రహాల గమనాన్ని అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా జీవన గమనాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తాడు. పంచాంగ శ్రవణం చెయ్యాలి. ఎవరి రాశి బట్టి వారు సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ఉగాది నుండి ముఖ్యంగా ఐదు రాశుల వారికి అదృష్టం రాబోతుంది. వీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. నొక్కతొక్క తొక్కినట్లే గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది జ్యోతిష్య పండితులు చెబుతున్నారు అని. ఇంతకీ ఉగాది నుండి కుబేర్లుగా మారబోతున్న ఆ ఐదు రాశుల వారు ఎవరు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాశుల్లో ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే దైవగురువు అయినటువంటి బృహస్పతి ఏ రాశికైనా రాజయోగం పడుతుంది కాబట్టి గురువు విజయాలను అందింపజేస్తాడు కావచ్చు. కాబట్టి గురువు పాదాన్ని ప్రమాణంగా తీసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తర్వాత గురుగ్రహాల సంచారంలో మార్పు వస్తుంది. వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. వృషభ రాశి రాశిలోనికి ప్రవేశించటం వల్ల ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలా ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వానికి ధనస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారికి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఊహించని దానికంటే రెట్టింపు లాభం ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిందే వేదంగా, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. ఉగాది తర్వాత మేషరాశి వారు ఖచ్చితంగా రాజయోగం అనుభవిస్తారు. ఇక ఉగాది తర్వాత నుండి రాజయోగాన్ని అనుభవించబోతున్న రెండవ రాశి makararashi. ఎందుకంటే makararashi వారికి ఐదవ స్థానంలోనికి గురువు వస్తూ ఉన్నాడు. అంటే makararashi వారికి గురువు పంచమంలో సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. makararashi వారికి ఎవరికైనా సరే సంతానం లేకపోతే ఉగాది తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంది. అలాగే makararashi వారి పిల్లలు ఉగాది తర్వాత బ్రహ్మాండమైన పొజిషన్కి రీచ్ అవుతారు. అలాగే makararashi వారికి ఆధ్యాత్మికత పెరుగుతుంది. భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. కాబట్టి గురువు సంచారం వలన makararashi వారికి ఉగాది తర్వాత నుండి బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలోనికి వస్తున్నారు. అంటే వృశ్చిక రాశి వారికి గురువు సప్తమ సంచారం చేస్తున్నాడు. సప్తమ సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశిలో చాలా కాలంగా వివాహం కాని వారికి ఉగాది తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్లి నిశ్చయమయ్యే వివాహం జరిగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్లకు ఉగాది తర్వాత గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి శని వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గురు సప్తమ సంచారం అద్భుతంగా ఉంది. రాజయోగాన్ని పొందుతారు. నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గురువు తొమ్మిదవ స్థానంలోనికి వస్తాడు. తొమ్మిదవ స్థానము అంటే భాగ్యస్థానము. భాగ్యంలో గురువు సంచారం చేసినప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం కలిసి వస్తుంది. దాని వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వారికి భాగ్యంలో గురు సంచారం వలన అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది.
తిరుగులేని రాజయోగం కలుగుతుంది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం కలిసి వస్తుంది. ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోనికి వస్తూ ఉన్నాడు. ఏకాదశి స్థానంలో లాభస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కనుక కర్కటక రాశి వారికి అద్భుత రాజయోగం పట్టబోతుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కర్కటక రాశి వారికి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విశేషమైన లాభం వస్తుంది తప్ప నష్టం మాత్రం రాదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు. కాబట్టి krodinamasavathsaram ఉగాది నుండి గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించటం వలన ఈ ఐదు రాశుల వారికి మహాజాతకం ప్రారంభమవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. విశేషమైన రాజయోగం పట్టబోతుంది. ఆ రాశులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కర్కటక రాశి. వాళ్ళు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండండి. మిగిలిన రాశుల వారు మాత్రమే దైవ గురువునటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందటం కోసం ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగలతో చిటికెడు పసుపు కలిపి ఆవుకు తినిపించండి. రోజు చిటికెడు పసుపును నీటిలో కలిపి స్నానం చెయ్యాలి. ఇలా చేస్తే మిగిలిన రాశులకు కూడా గురుబలం పెరిగి సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు. సంవత్సరాన్ని ఆరు ఋతువులు పన్నెండు నెలలుగా విభజిస్తూ ఏడాదిలో వచ్చే తొలి ఋతువును వసంత ఋతువు, తొలి మాసంని చైత్రమాసం. వసంత ఆగమనం వేళ కోకిలలు ప్రకృతిని చూసి పరవశిస్తూ గానాలాపన చేస్తూ ఉంటాయి. కొత్త చిగుళ్ళతో చెట్లు కలకలలాడుతూ ఉంటాయి. పిల్లలతో లేత చిగుళ్ళతో ఉన్న చెట్లు పాతను తరిమి వేసి కొత్తను ఆహ్వానించాలనే సంకేతం ఇస్తున్నట్లుగా ఉంటాయి. పూలు వికసిస్తాయి. జీవితంలోని మధురమైన ఆనందం, సుగంధాలను ఆస్వాదించాలని చెబుతున్నాయి. ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి, కొత్త జీవితానికి స్వాగతం పలుకుతుంటూ ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపుతాయి. కొత్త ఆశలతో, ఆనందాలతో తెలుగు సంవత్సరం అంతా ఆనంద నిలయంగా మారాలంటూ దారి చూపుతాయి. వసంత ఋతువు ఆగమనానికి సంకేతం, నవ వసంతానికి నాంది వచనం. చెట్లు కొత్త సోయగాలతో ప్రకృతిని హరితవర్ణం చేసే శుభదినం. కోయిలలు రాగాలు పాడుతూ హాయిలొలికే శుభదినం అదే ఉగాది. ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా ఎలా జరుపుకుంటారో తెలుగువారు కూడా ఉగాది పండుగను అదే విధంగా జరుపుకుంటూ ఉంటారు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు. మొత్తంగా చూస్తే సృష్టి ఆరంభం అన్నమాట. అలా యుగానికి ఆది ఉగాది అయ్యింది. యుగానికి మరో పేరు ఉగాది అయ్యింది.
ugadi పచ్చడి భగవంతుడికి సమర్పించి మనం సేవించడం సాంప్రదాయం వల్ల జీవితంలో ఏర్పడే ఒడిదుడుకులను తట్టుకునే శక్తితో పాటు శరీరంలో జరిగే మార్పులకు తట్టుకునే ఆరోగ్యపరమైన శక్తి కూడా ఈ పచ్చడిలో ఉన్న ఔషధ గుణాల వల్ల పుష్కలంగా మనకు లభిస్తాయి అని అంటూ ఉంటారు. బెల్లం, ఉప్పు, మిరియాలు, చింతపండులను ఉపయోగించి తయారు చేసే ugadi పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు వంటి అన్ని రకాల రుచులు కలిసి ఉంటాయి. వాటిని షడ్రుచులు అంటారు. ద్వేషము, సంతోషము, దుఃఖము లాంటి భావోద్వేగాలను సంకేతాలుగా భావిస్తారు. జీవితంలో ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉండవని, కష్టసుఖాలు కూడా కలిసి ఉంటాయని చెబుతుంది ugadi పచ్చడి. ugadi ప్రకృతిలో కూడా కొత్త మార్పులు ugadi రోజు నుంచి మనకు కనబడుతూ ఉంటాయి. కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.